అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది టేస్ట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అసలుకి. ఇలా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఈ కూర తింటే ఒక్కసారిగా అవన్నీ తగ్గిపోవాలి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో కానీ చపాతీ కానీ పలావ్లోకి కానీ అలాగే రాగి ముద్దలోకి కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ నాటుకోడి కూర. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? అయితే లేట్ ఎందుకు, ముందుగా అయితే ఇక్కడ 1 కేజీ దాకా నాటుకోడి అయితే తీసేసుకున్నానండి. ఇందులో అయితే ఇలా గుడ్లు వచ్చాయి నాటుకోడి. అది బాగా 2-3 సార్లు శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఒక వెల్లుల్లి గడ్డనంతా ఒలిచేసుకొని వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ కప్ దాకా కొబ్బరి అయితే వేసుకుందాం. ఇక్కడ కూర అనేది నీచు వాసన రాకుండా ఉండాలంటే ఇలా 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, చెక్క, లవంగం కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ఒకటైతే ఇలా కట్ చేసి వేసుకుందాము. టమోటాలు ఒక 2-3 కట్ చేసి వేసుకుందాము. గ్రేవీ మనకి చాలా బాగా ఎక్కువగా కావాలంటే మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేసుకొని, ఆయిల్ ఏం ఎక్కువ అవసరం లేదండి. కూర అనేది బాగా ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉందని నేను తక్కువ ఆయిలే వేసానండి. ఇలా కూరని మొత్తం అయితే వేసేసుకుందాము. మామూలుగా కొవ్వు ఎక్కువగా ఉంది అని అంటారు. అంతా మొత్తం కూరనంతా వేసేసుకొని ఇందులోకైతే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ రాళ్ళు ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇందులోకైతే పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇందులో నుండి నీళ్ళు అయితే వస్తాయండి చికెన్లో. ఈ వాటర్ అనేవి మొత్తం ఇమిరిపోయే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. అలా అయితేనే మన కూర అనేది నీచు వాసన రాకుండా ఉంటుందండి, లేకపోతే స్మెల్ వస్తుంది నీచు వాసన. ఈ గుడ్లు అనేవి ఎక్కువగా కలపకూడదని పైన ఇలాగే వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇందులో నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయిన తర్వాత ఒట్టి ఆయిల్ ఒకటే మిగులుతుంది. అప్పుడు మనం ఒక 2 గ్లాసులని వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 విజిల్ అయితే పెట్టేసుకోవాలి. అందులోపల మనం ఈ మసాలా ఇందులోకి టమోటాలు అయితే వేసేసుకున్నాం ఇందాక. అలాగే అల్లం ఒక 2 ఇంచుల దాకా బాగా వాష్ చేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టిన తర్వాత కొత్తిమీర అనేది ఒక 1.5 కప్ దాకా బాగా వాష్ చేసి వేసుకుందాము. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది.
విజిల్ వచ్చి చల్లారిన తర్వాత మన కోడి కూర అయితే ఇది ఉడికిపోయిందండి. ముక్కలన్నీ ఒకసారి అయితే మనం చెక్ చేసుకుందాము ఉడికినాయా లేదా అని. ఇప్పుడైతే ఉడికిపోయాయి. ఇందులోకైతే మనం మసాలా అయితే యాడ్ చేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా ఇందులోకి వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి కారం అయితే స్పైసీని బట్టి వేసుకోండి. కూర అనేది కొద్దిగా కారం ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేశాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు కూడా కారం అయితే యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువగా కలపకండి, ఎందుకంటే ఇందులో గుడ్లు వేసాం కాబట్టి అవి చెదిరిపోతాయి. ఇలా లైట్గా కలుపుకున్న తర్వాత ఇంకొక 2 విజిల్లు అయితే పెట్టేసుకుంటే మన కూర అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా మూత పెట్టేద్దాము కుక్కర్కి. మూత పెట్టి విజిల్ వచ్చి చల్లారిన తర్వాత చూస్తే మన నాటు కోడి అయితే ప్రిపేర్ అయిపోయింది. నూనె అంతా బాగా ఇలా పైకి తేలింది చూడండి. ఇలా తేలితే మనకు కూర ప్రిపేర్ అయిపోయిందని అర్థము. బాగా చిక్కగా కూర అయితే టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా బౌల్ తీసుకొని వేడి వేడిగా మన నాటుకోడి కూర అయితే సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇందులోకి ఎలాంటి మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూర. వీడియో చూసిన తర్వాత మాత్రం మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నేనైతే నైట్ అయితే ఇలా రాగి దోశల్లోకి అయితే నాటుకోడి కూర ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. Thank you so much for watching this video.